హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి NANI పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి NANI పంపించారండి. ఈయన సీతువాల NANI అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల భీమవరం జాతి పుంజులని అమ్మకానికి పెట్టారండి. మొత్తం ఇవి ఇవి దాదాపుగా ఏడు ఎనిమిది పుంజులు ఉన్నాయి. మీకు ఒక ఆరు పుంజులు చూపిస్తున్నాను. వారి వద్ద ఒక పది పుంజులు దాకా ఉన్నాయని చెప్పారు. మనమైతే ఒక ఆరు పుంజులు ఏడు పుంజులు చూపిస్తున్నామండి. ఇక కావాల్సిన వాళ్ళు ఎవరన్నా కనుక మీరు వీడియో కాల్ చేస్తే ఆయన మిగతా చూపిస్తారు. ఫ్రెండ్స్, ఈ యొక్క రంగులు అంటే ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసరికి సీతువాలు ఉన్నాయి, అలాగే అబ్రాస్ ఉంది, కాకినెమలి, రసంగి, పాలబ్రాస్గా చెప్తున్నారండి. వీటి యొక్క రంగులు వచ్చేసి సీతువాలు ఉన్నాయండి. ఒక రెండు సీతువాలు ఉన్నాయి, ఒక పాలబ్రాస్ ఉంది, అబ్రాస్ ఉంది, కాకినెమలి, రసంగి అండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తానండి. ఈ పుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. వాటికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు దాకా ఉంటాయండి. హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ త్రీ దాకా ఉంటాయి. ఇక వెయిట్ వచ్చేసి బరువు వచ్చేసి మూడున్నర కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేఎస్గా వీటికి వెయిట్ ఉంటాయండి. ఇవన్నీ యావరేజ్గా వాటి యొక్క వెయిట్ అండి. త్రీ పాయింట్ ఫైవ్ కేఎస్ అంటే మూడున్నర కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారు బరువులు. ఇక వయసు వచ్చేసరికి పదకొండు నుంచి పన్నెండు నెలల వయసుల పుంజులండి. ఇవన్నీ కూడా లెవెన్ టు ట్వెల్వ్ మంత్స్ అండి. వీటికి ఏజ్ వచ్చేసి లెవెన్ టు ట్వెల్వ్ మంత్స్, పదకొండు నుంచి పన్నెండు నెలల వయసుల పుంజులు అండి. వీటికి ధరల విషయం తీసుకుంటే కనుక ఐదు వేల నుంచి ఏడు వేలు దాకా ఉంటాయి. ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల దాకా వీటి యొక్క యావరేజ్ ధర అండి. ఇది కాస్ట్ వచ్చేసి five thousand to seven thousand వరకు వీటి కాస్ట్ ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా ఒకవేళ తీసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే అన్నీ కలిపి ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ వేసే అవకాశం ఉంటుంది. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం నేరుగా వెళ్ళి చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే బల్క్గా కావాల్సిన వాళ్ళు నేరుగా వెళ్ళి చూసుకుంటేనే బాగుంటుందనేది మా ఉద్దేశం అండి. వారి అడ్రస్ వివరాలన్నీ కూడా మీకు ఆయన ఫోన్ నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆయన్ని కనుక్కున్న అన్ని విషయాలు అంటే ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి, లేదు ఒకవేళ లైవ్లో వెళ్ళి మీరు చూసుకుంటారంటే కనుక ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.